కొత్త సంవత్సరంలో కేబుల్ ఆపరేటర్లు దేశ ప్రజలకు షాక్ ఇవ్వనున్నారు. ఫలితంగా బుల్లితెరలు మూగబోనున్నాయి. టీవీ ఛానళ్ల ఛార్జీలు పెరుగుదల కారణంగా కేబుల్ ఆపరేటర్లు అత్యంత కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఒకరోజు కేబుల్ టీవీ ప్రసారాలను నిలిపివేయాలని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల కేబుల్ టీవీ ఆపరేటర్లు నిర్ణయం తీసుకున్నారు. ఇటీవలే TRAI కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. జనవరి ఒకటో తేదీ నుండి TRAI ఆదేశాలు అమల్లోకి రానున్నాయి. TRAI నిబంధనలకు సుప్రీంకోర్టు కూడా ఆమోద ముద్ర వేసింది. అంటే జనవరి ఒకటవ తేదీ నుండి కోరిన ఛానళ్లను మాత్రమే చూసే అవకాశం ఉంది. కొత్తగా తీసుకొచ్చిన నిబంధనలపై ప్రజల్లో అవగాహన లేదు. ప్రస్తుతం నూట యాభై నుండి రెండు వందల యాభై వరకు ఇప్పటి వరకు జనాలు కేబుల్ ఆపరేటర్లకు చెల్లిస్తున్నారు. నిబంధనలు అమల్లోకి వస్తే పే ఛానళ్లు చూడాలంటే ప్యాకేజీలో ఉండే ఒక్కో ఛానల్కు పంతొమ్మిది రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. సో ఈ పద్ధతిలో చూసుకుంటే కనీసం ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి వస్తుందని ఎంఎస్ఓలు చెబుతున్నారు. తెలుగు ఛానళ్లు, సీరియళ్లు చూడాలంటే ప్యాకేజీలకు అనుగుణంగా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్డి ఛానళ్లకు ధర ఇంకొంచెం ఎక్కువ ఉంటుందని ఆపరేటర్లు చెబుతున్నారు. సో ఈ వార్త మధ్యతరగతి వాళ్ళకి పిడుగులాంటి వార్తనే చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.